నవ మాసాలు మోసి కని పెంచి పెళ్లి చేసి వారి పిల్లల్ని సైతం కూలి నాలి చేసుకుంటూ పెంచుతున్న కన్నతల్లిని భర్తతో కలిసి కడతేర్చింది కన్న కూతురు. కన్న పేగు మరిచి భర్తతో కలిసి గొంతు నలిమి హత్య చేసి గుండెపోటుగా చిత్రీకరించే యత్నం చేసి చివరికి కటకటాల పాలయ్యారు. స్థానికులు పోలీసులు తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని 5వ టౌన్ పరిధిలోని నాగారం 300 క్వార్టర్స్ చెందిన విజయకు ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె ఉన్నారు. అయితే గత కొద్ది నెలల క్రితం ఒక కొడుకు మృతి చెందగా మరో కొడుకు వేరే చోట నివాసం ఉంటున్నట్టు తెలిపారు. అయితే వృద్ధురాలు విజయ బీడీ వర్కర్స్ కాలనీలో కుమార్తె సౌందర్య, అల్లుడుతో కలిసి నివాసం ఉంటున్నారు. సౌందర్య తల్లి విజయ ఓ టిఫిన్ సెంటర్లో కూలి పని చేస్తూ రోజు 450 రూపాయలు సంపాదించడమే కాకుండా ఇంటికి రాగానే మధ్యాహ్నం పూట ఖాళీగా ఉండకుండా బీడీలు చేసి దాదాపు 9 సంవత్సరాలుగా కూతుర్ని, అల్లుడిని, వారికి పుట్టిన పిల్లల్ని కూడా పోషిస్తుందని స్థానికుల ద్వారా తెలిసింది. కూతురు అల్లుడు తాగుడుకు బానిసై పిల్లల భవిష్యత్తు పట్టించుకునేవారు కాదని తెలిసింది. చివరికి పిల్లల భవిష్యత్తు కోసం ఇల్లు కూడా నిర్మించి పెట్టింది. ఎలాంటి అప్పులు లేకుండా కూతురు అల్లుడు పిల్లలకు ఇబ్బంది కలగకుండా కన్న ప్రేమను నెరవేర్చింది ఆ తల్లి. అయితే ఓ బ్యాంకులో కొంత డబ్బు చెల్లిస్తే 50,000 రూపాయల లోన్ వస్తుందని గత 3 రోజులుగా ఆమెకు ఒత్తిడి చేశారని స్థానికుల ద్వారా తెలిసింది. అలాగే కన్నతల్లి విజయమ్మ చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు 1,00,000 రూపాయలు వస్తాయని, కన్నతల్లి దగ్గర ప్రస్తుతం ఉన్న 30,000 రూపాయలపై కన్నేశారు. కన్న ప్రేమను మరిచి కూతురు సౌందర్య భర్త రమేష్ పై ఒత్తిడి చేసి పథకం ప్రకారం మద్యం సేవించి తల్లి విజయను దిండుతో మొహంపై పెట్టి ఊపిరాడకుండా హత్య చేశారు. అనంతరం ఆ దిండును ఇంటి వెనుక భాగాల పారవేశారు. అయినప్పటికీ ప్రాణం పోసిన తల్లి ప్రాణం పోయిందా లేదా అనే అనుమానంతో గొంతు నులిమారు. ఆ హత్య సైతం ఎవరికి అనుమానం రాకుండా ఉండేందుకు గుండెపోటుతో మృతి చెందిందని నమ్మించే ప్రయత్నం చేశారు. అయితే మృతి చెందిన విజయను చూసేందుకు వచ్చిన స్థానికులు అనుమానం వ్యక్తం చేసి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పాటు విజయమ్మ అన్నదమ్ములు కూడా వారిని ఒత్తిడి చేయడంతో పాటు పోలీసులు సైతం నిలదీయడంతో హత్య చేసిన విషయానికి కూతురు అల్లుడు ఒప్పుకున్నారు. ఈ హత్య కేసును ఛేదించి నిందితులను 48 గంటల్లో రిమాండ్ తరలించడంలో కృషి చేసిన north rural CI Srinivas, SI Gangadhar మరియు సిబ్బందిని ఏసీపీ రాజా వెంకట్ రెడ్డి అభినందించారు.
అరే ఏకి కదా తూ రావులే.
కొంచెం ఆగుండి కదా. ఏమన్నా చెప్పు బేటా.
10,000 అడిగి 10,000 ఇచ్చి.
ఇచ్చింది. మరి ఇంక 10,000 అడిగింది.
10,000.
ఆడోడు దుబాయ్ నుంచి అలా దోస్త అంట, నాకు తెలియదు.
ఓలకు సౌందర్య.
సౌందర్య ఆడు పైసలు పంపిస్తా అంటే బ్యాంక్ అక్కడ ఇటు ఇండియాకి రాకుండా మనకు రాకుండా మధ్యలో అయిపోయినాయి. 4,000 కడితే 5 లక్షల రూపాయలు వస్తాయి. అవి రాలే, మధ్యలో అయిపోయినాయి. 3 రోజుల నుంచి జరుగుతుంది ఎంబట. అమ్మ లేపేద్దాం, అమ్మ లేప, నాకు ధైర్యం కాదు, నేను లేపా.
జరాగానే అక్క చెప్తారా?
నా దగ్గర నంబర్ లేవమ్మా, అన్ని ఉన్నాయి, నా నంబర్ లేవు.
అరే నువ్వు చెప్పురా, నువ్వు చెప్పేది చెప్పు.
నువ్వు వాడు ఊ అనుర్రి అంతే అందరు.
అందరు ఊ అనుండ్రి.
10:30, 11, 12 అవుతుంది. నువ్వు గొంతు పట్టు, నీ కాలు దొరక పడతా బిస్కి అన్నది. నేను కాలు దొరక పట్టుకుని చేలు పట్టుకుని వచ్చేసి.
నీ గొంతు పట్టుకుని.
ఓళ్ళు గొంతు పట్టిర్రు.
నమస్తే అండి. నిన్న ఫిఫ్త్ టౌన్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ అయింది. మనకు 300 క్వార్టర్స్లో విజయలక్ష్మి అనే 65 సంవత్సరాల గల ఒక మహిళను వాళ్ళ సొంత కూతురైన సౌందర్య మరియు అల్లుడైన రమేష్ మర్డర్ చేయడం జరిగింది. ఏదైతే మృతురాలు విజయలక్ష్మి ఉందో గత 3-4 సంవత్సరాల నుంచి కూతురు దగ్గరనే ఉంటుంది. కొడుకు సరిగా పట్టించుకోకపోవడం వల్ల కూతురు దగ్గర వచ్చి ఉండడం వల్ల కొద్దిగా వీళ్ళకు ఆర్థికంగా భారం కావడము, వీళ్ళ కుటుంబ విషయాలలో మృతురాలు తరచూ జోక్యం చేసుకోవడము ఒక అడ్డంకిగా మారిందని భావించి ఈ సౌందర్య మరియు రమేష్ కలిసి నిన్న రాత్రి 12 గంటలకు మృతురాలు పడుకున్న తర్వాత రమేష్ పిల్లో దిండుతోటి ఆమె ముఖం మీద పిల్లో దిండు పెట్టి ప్రెస్ చేయడం జరుగుతుంది. ఈ సౌందర్య తన కూతురు గొంతు విసికి వీళ్ళిద్దరూ కలిసి మృతురాల్ని చంపేయడం జరిగింది. ఈరోజు మేము నిందితులు ఇద్దరిని కూడా పట్టుకున్నాము. మర్డర్ కేసు నమోదు చేసి వీళ్ళని కోర్టులో హాజరుపరుస్తున్నాము. ఇంకా మిగతా దర్యాప్తు అంతా కూడా కొనసాగిస్తాం. Thank you.